మద్రాసు ఫిల్టర్ కాఫీ యజమాని యశ్వంత్ కుమార్ పై కేసు నమోదు. నకిలీ పత్రాల ద్వారా 1979 నుండి మద్రాసు ఫిల్టర్ కాఫీ వ్యాపారంలో ఉన్నామంటూ కేంద్ర ప్రభుత్వ అధికారులను, కోర్టులను బురిడీ కొట్టించి ట్రేడ్ మార్క్ లైసెన్స్ తెచ్చుకొని ప్రజల్ని మోసం చేస్తున్నట్లు వెలుగులోకి వచ్చిన బడా మోసం. ఈ విషయమై పశ్చిమ గోదావరి జిల్లా పోడూరు పోలీస్ స్టేషన్లో ఇతని మీద చీటింగ్ మరియు ఫోర్జరీ కేసు నమోదు చేశారు. బాధితులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు 318, 336 BNS 2023 O/W 3(2) సెక్షన్ల కింద కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తులో భాగంగా తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలో బృందాలుగా ఏర్పడి విచారణ సాగించారు. తగు ఆధారాలు సేకరించి ఫోర్జరీ జరిగిందని ప్రాథమికంగా ధృవీకరించి నిందితుడిని మరిన్ని వివరాల కోసం విచారణ చేయాలని భావిస్తున్నారు. ఇదిలా ఉండగా నిందితుడు పరుచూరి యశ్వంత్ కుమార్ పై గతంలో కూడా రాష్ట్రంలోని పలు స్టేషన్లో కేసులు నమోదయ్యి ఉన్నాయి. విజయవాడ సింగ్ నగర్ పోలీస్ స్టేషన్లో డబ్బుల కోసం బెదిరింపు, చీటింగ్ కేసు 29/2025, 316, 351 O/W 3 సెక్షన్ల కింద ఇతని అనుచరులతో సహా కేసులు నమోదు అయ్యాయి. అలాగే ఫోటోలు మార్ఫింగ్ చేసి సామాజిక మాధ్యమాలలో తోటి వ్యాపారులను బెదిరించిన నేరంపై 351 0/1 3 BNS 66 CITA 2000 సెక్షన్ల కింద విశాఖ సైబర్ క్రైమ్ పోలీసులు కూడా కేసు నమోదు చేసి ఉన్నారు. ప్రస్తుతం ఆ కేసును కూడా పోలీసు వారి విచారణలో ఉన్నాయి.